బండి దూరం పెట్టుకో. గేటు అడ్డం పెట్టారు బండి. నా రోడ్డు మీద బండ్లన్నీ అడ్డం పెట్టారు.
సెల్ ఓపెన్ చేశారు చూడు, సెల్ ఓపెన్ చేసి.
దయచేసి రోడ్డు అడ్డంగా బండ్లు పెడతారు. రేపు తీసుకోండి. లేదా గాలి తీయబడన్నా.
కుర్చీలన్నీ ఎవరికి తీసుకున్నారు మా ప్లీజ్. కామనూరు గ్రామ ప్రజలు అంతా యాభై వాళ్ళకు స్టార్ట్ కాలేక కాబట్టి అన్ని కుర్చీలన్నీ ఇవ్వలేస్తే మీ బాధ్యత అయిపోతుంది. ఆ కుర్చీలన్నీ అడ్డా వాళ్ళ భోజనం కాడ, టిఫిన్ చేసే కాడ, ఈ స్టేజ్ మీదకి అనుకుందా ఒక 20 కుర్చీలు తీసుకురాలి.
హలో, నా రోడ్డు మీద బండ్లన్నీ అడ్డం పెట్టారు. చూస్తున్నారు హెచ్ఎఫ్ఎస్ ఎర్రబండి స్కూటీ హోండా యూనికార్న్ బండ్లు అడ్డం గాలి సార్, నా గాలి ఎవరన్నా బండ్లు చూస్తున్నారు దయచేసి.
అలా ఎద్దుల యజమానులు 9:25 అయింది. ఫస్ట్ కాడ ఎవరిదైనా కావచ్చు, 10 కోట్లు ఖచ్చితంగా ఉండాలి. సమయం 20 నిమిషాలు.
10 నిమిషాలే ఖాళీ ఉంచాలి, ఖాళీ 10 నిమిషాలు.
సమయం 20 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమవైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీవ్రులు. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. కాడి బదులు కాడి గ్యాప్ 10 నిమిషాల లోపల ఎదురు కోర్టులో ఉండాలి. కాడి బయటికి వెళ్ళి బండ పాయింట్ వచ్చే లోపు 10 నిమిషాల లోపల కోర్టులో ఉండాలి. అర్ధ గంటలు గంటలు లేట్ చేస్తే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.
ఈ విషయంలో మాత్రం చాలా శక్తిగా ఉంటాను. గతంలో కూడా ఒక ఖాళీ ఆపేశాను అక్కడ మన గోకులాపురం దగ్గర. ఇక్కడ కూడా అంతే, 10 నిమిషాలు కరెక్ట్ గా కోర్టులో ఉంటేనే ఎంట్రన్స్. కామునూరు గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి మన పంచాయతీలు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రసన్న వేణుగోపాల స్వామి సంక్రాంతి పండుగ ఉత్సవం సందర్భంగా బండపందెము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడికి 9 కాళ్ళు ఎద్దులు రావడం జరిగింది, వృషభరాజములు రావడం జరిగింది. ఈ వృషభరాజముల యొక్క పద్యాన్ని ప్రజలు సంతోషంగా దూరం నుంచి తిలకించి ఆనందించవలసిందిగా, కోర్టు ఆవరణం లోపలికి ఎవరూ ప్రవేశించకుండా మన గ్రామానికి సరైన పద్ధతిలో పందెం నిర్వహణ జరిగిందనేటువంటి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ ఉత్సవానికి హాజరైన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క చీటీల కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. మొదటిగా
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు డ్రా తీసుకోవాలన్నా.
అంటే ఎవరో తిరుగు.
9వ జత కావాలి. 6 రాసిన 9
లాస్ట్ కూడా
మీరు తీసుకోండి. శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. తిరుగుతాడు. 1 రెడీ చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం. 3.
70 ఎక్కడ ఉంటే రావాలమ్మా, 70
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బి చర్లపల్లి. 4.
ఎవరికి చూపి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోడ నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం. 7. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాదవ పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదవపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా. 2.
పరిశీలనంతా లోపల నిలబడిన
కురప్పస్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్. 6. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు. రాజమల్లు పుట్టాలమ్మతల్లి ఆశీస్సులతో రాజమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు. 5. పాల్గొను.
ఇంతకుముందు కూడా పెట్టారు.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొప్పూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు.
నీళ్ళ నీళ్ళు ఎక్కడ ఉంటే రావాలన్నా టాకీలకి రావాలి. అంటే భోజనం ఎక్కడ ఉంటే పిల్లలు పడగలన్నా.
డ్రా లిస్ట్ ఫోటో పెట్టున్నా గ్రూప్ లో.
నంద్యాల కల్లారన్నా నా నీళ్ళ ట్యాంకులు ఎక్కడ నీళ్ళ ఎదురు బోనాలు.
కృష్ణారాయణ వీడియో కాన్ఫరెన్స్ జరుగుతుంది, మీరు మైక్ అంటే సౌండ్ చేయబోకు.
పిన్నాపురం బుల్స్ రాలేదన్న. ఆర్కే బుల్స్ రాలేదన్న. ఏదైనా విషయం.
అందరికీ నమస్కారం.